సామాజిక పరివర్తన ఉద్యమకారుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ధన్యజీవి అని macherla జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. ఈయన సోమవారం రాత్రి కంచరగుంట గ్రామంలో అంబేద్కర్ యూత్ ఏర్పాటు చేసిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొని మాట్లాడారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అదేవిధంగా ముటుకూరు గ్రామంలో చర్మకార సంఘం రాష్ట్ర నాయకులు పులిమెల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో అంబేద్కర్, పూలే, బాబు జగజ్జీవన్ రామ్ల వేడుకల్లో రిటైర్డ్ ఎంఈఓగా రామకృష్ణారావు, టీచర్లుగా రవి, రమేష్, సీనియర్ జర్నలిస్టు కోట యోహాను పాల్గొని వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గాది రామకృష్ణారావు మాట్లాడుతూ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలని అంటే చదువు అవసరమన్నారు. ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలను చదివించుకోవాలని సూచించారు. పాఠ్యపుస్తకాలలో అంబేద్కర్ జీవిత చరిత్రను ముద్రించాలని మాస్టర్ రవి అన్నారు. రమేష్ మాస్టర్ మాట్లాడుతూ ఈ మహానుభావుల జయంతి వర్ధంతులకు సెలవు ప్రకటించవద్దని ప్రభుత్వాన్ని కోరారు. సీనియర్ జర్నలిస్టు కోట యోహాను మాట్లాడుతూ సమసమాజ నిర్మాణం రాజ్యాధికారం ద్వారానే వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ పులిమెల అన్నారావు, macherla యెహోను, గుత్తి భిక్షలు, కుక్కుమూడి ప్రసాదు, పేరుపోగు రామయ్య, వడ్డె మధు సూదన్ రావు, బొంత కృష్ణ, కుందుర్తి చెన్నకేశవులు, దర్శి వెంకటేశ్వర్లు, బొంత సునీల్ కుమారు, కుందుర్తి అంకారావు, బొంత రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ 134 సంవత్సరాలుగా వారు రచించిన రాజ్యాంగం ప్రపంచంలో ఏ దేశానికి లేని ఒక గొప్ప ఘనతని మరి మన రాజ్యాంగ స్ఫూర్తిని నింపిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. విభిన్న కులాలు, మతాలు, ప్రాంతాలు, భాషలు మరి ఎంతో ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుతూ ఈరోజు భారత ప్రజలు అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దేశ సమగ్రతను, సమైక్యతను కాపాడుతున్నందుకు ఈ దేశంలో ఒకటే రాజ్యాంగం ఉంటుంది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం తప్పితే రాజారెడ్డి రాజ్యాంగాలకి ఇక్కడ తావు లేదని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఆహ్వానాన్ని మన్నించి వారికి బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మన ఎమ్మెల్యే గారు మనల్ని ప్రేమించి ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా కంచరగుంట గ్రామంలోని ఎస్సీ కాలనీ ఏర్పాటు చేసిన.
కానీ అప్పుడున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టారు. ఇప్పుడు వాళ్ళకి పెద్ద విగ్రహం గుజరాత్లో అహ్మదాబాద్లో పెట్టింది. ఒక ఆయన పేరు మీకు తెలిసే ఉంటుంది, వల్లభాయ్ పటేల్. అలాంటి వాళ్ళు ఏం చేశారంటే, వీళ్ళకి రిజర్వేషన్లు ఎందుకురా, ఈ అంబేద్కర్కి ఏం పని లేదు అని చెప్పేసి దాన్ని వ్యతిరేకించినటువంటి నాయకులు ఇవాళ పెద్ద విగ్రహాలు పెట్టించుకొని వాళ్ళతో పూజలు చేయించుకుంటున్నారు.
అందుకనే మనము కామన్ స్కూల్ సిస్టమ్ కావాలి, అందరూ కూడాను ఒకే ఒక బడిలో చదువుకోవాలి, అది కూడా ప్రభుత్వ పాఠశాల అయి ఉండాలి. ఇన్ని రకాల పాఠశాలలు, కార్పొరేట్ పాఠశాలలు ఇవన్నీ ఉండకూడదు అనేది ప్రభుత్వాన్ని మనము డిమాండ్ చేయాలి. ఆ డిమాండ్ మా వైపు నుంచి ఉంది. తల్లిదండ్రులుగా మీరు కూడాను అటువంటి డిమాండ్ చేయాలని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ వెలివేయబడ్డారు, ఎక్కడికి వెళ్ళినా కానీ అవమానించబడ్డారు, ఎక్కడికి వెళ్ళినా గెంటివేయబడ్డారు. బడికి వెళ్ళాడా గెంటేశారు, వాటర్ తాగుతున్నాడా నీళ్లు తాగుతున్నాడా పంపు దగ్గర గెంటేశారు. ఇంకేంటి, ఒక రవాణా సౌకర్యాలు లేవు కదా ఇప్పటిలాగా బస్సులు ఇవి, వెళ్ళడానికి గుర్రబండి లాంటిది మాట్లాడుకున్నారా ఎక్కించుకోరు. తర్వాత ఇలా అడుగడుగునా అవమానాలకు, నిందలకు, అంటరానితనానికి, వివక్షకు గురయ్యి చివరాఖరికి వాళ్ళు నిర్ణయించుకున్నది ఏంటంటే, మేము పడినటువంటి ఈ అవమానం, ఈ బాధ రాబోయే తరాలకు ఉండకూడదు, రాబోయే భారతీయ సమాజంలో ఉండేటువంటి పౌరులకు ఈ వేదన ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళు జీవితకాలం వరకు పోరాడారు.